ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మళ్లీ నిరసన జ్వాలలు. హైదరాబాద్ ఓయూ క్యాంపస్లో ఇవాళ ఉదయం నుంచి విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. మొన్న భోజనం సరిగా లేదని రోడ్డెక్కిన విద్యార్థులు ఇప్పుడు హాస్టల్ రూమ్ నుండి సీలింగ్ పెచ్చులు కింద పడుతున్నాయని విద్యార్థులు ధర్నా చేపట్టారు. డ్రైనేజీ సిస్టమ్ పూర్తిగా దెబ్బతిని గత మూడు సంవత్సరాలుగా సీలింగ్ పెచ్చులు పడుతున్నాయన్నారు. ఈ రోజు ఒక విద్యార్థి బాత్రూంలో ఉండగా పెచ్చులు ఊడిపడటంతో గాయపడ్డాడు. గత అరవై సంవత్సరాల నుండి ఉన్న హాస్టల్లోనే ఉంటున్నామని, కొత్త హాస్టల్ కి మార్చమన్న యూనివర్సిటీ యాజమాన్యం మాత్రం పట్టించుకోవడం లేదు అని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీసీకి కంప్లైంట్ ఇస్తే ఇది అటానమస్ కాలేజీ, మాకు సంబంధం లేదని అంటున్నారని విద్యార్థులు మండిపడుతున్నారు. మేము కట్టే ఫీజులు మీకు కావాలి, కానీ మాకు కనీస సదుపాయాలు ఇవ్వడం లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వందల మంది ఉన్న హాస్టల్లో నాలుగు బాత్రూంలు మాత్రమే ఉన్నాయని, వాటిలో రెండింటిలో నీళ్లు రావని విద్యార్థులు అంటున్నారు. రాత్రి వేళ పడుకున్న తర్వాత పెచ్చులు పడితే ఎవరు బాధ్యులని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. మేము పరిష్కారం కోసం మాత్రమే పోరాటం చేస్తున్నామని, ఎవరి మీద మాకు కోపం భేదాలు లేవని విద్యార్థులు అంటున్నారు. ఎన్నిసార్లు సమస్యలు చెప్పినా అధికారులు స్పందించకపోవడం, క్యాంపస్ లో ఉండే విద్యార్థులను తక్కువ చేసి చూడటం తప్ప మరేదీ లేదని విద్యార్థులు ఫైర్ అయ్యారు. వీసీ వచ్చి సమాధానం చెప్పాలని, లేకపోతే ఈ ఆందోళన ఆగదంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. తాము చదువుకోవడానికి వస్తే ఇక్కడ మానసికంగా ఒత్తిడికి గురి చేస్తున్న వాతావరణాన్ని తట్టుకోవడం కష్టమవుతుందని వారు వాపోయారు. ప్రభుత్వం లక్షల రూపాయలతో బడ్జెట్ కేటాయిస్తుందంటే మేము కనీసం శుభ్రంగా బతకడం కూడా ప్రభుత్వానికి భారమా అని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. యూనివర్సిటీ విద్యార్థులు నిరసనకు దిగడంతో గేట్లు మూసివేసి రోడ్లపై ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విద్యార్థుల ఆందోళనతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పోలీసులు అక్కడికి చేరుకుని ట్రాఫిక్ క్లియర్ చేయడానికి చర్యలు చేపట్టారు. ఇంకా నిరసన కొనసాగుతుండటంతో పరిస్థితి ఉధృతంగా మారే సూచనలు ఉన్నాయి. ఓయూ యాజమాన్యం ఇప్పటికైనా స్పందిస్తుందా లేదా అనేది చూడాలి.